కొత్త రెవెన్యూ చట్టంతో రైతులకు మేలు జరుగుతుంది, ఏమైనా ఇష్యూస్ ఉంటే కోర్టు మెట్లెక్కాల్సినటువంటి అవసరం ఉండదు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ రెవెన్యూ చట్టం ఏ విధంగా ఉంది, రైతులకు ఏ విధంగా మేలుగా ఉంటుంది, భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటి పరిష్కార దిశగా ఎలా ఉంటాయి అనేది పైన మాట్లాడదాం. ముందుగా శ్రీనివాస్ గారు మీరే.
సో స్పష్టంగా అంటే భూమి అనేది ఒక యుద్ధం అండి. అంటే భూమి కోసమే ప్రపంచం అంతా. ఇప్పుడు శ్రీకృష్ణుడు కూడా మహాభారతం కూడా జరిగింది కూడా ఆ 7 ఊర్లో 14 ఊర్లో అడిగిండి ఇచ్చేస్తే మహాభారతం ఉండేది కాదు. అదేవిధంగా మేము ఇప్పుడు ఒకటే తల్లి రొమ్ము పాలు తాగిన అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకే సూరు కింద నీళ్లు ఆడుకుంటూ పెరిగిన అన్నదమ్ములు కూడా లగ్గాల పెళ్ళిళ్ళైనాక ఆ గెట్టు పంచాయతీకి ఉంది ఆ సూరు నీళ్ళు పడుతున్నాయని తన్నుకొని చంపుకునే పరిస్థితి వస్తుంది. అంటే భూమి సమస్య అనేది చాలా పెద్ద సమస్య ఈ ఈ ఈ సమాజంలో మానవ పరిణామ క్రమంలో. సో కాబట్టి ఈ భూ సమస్య దానికి మన తెలంగాణకు వచ్చేసరికి ఏమైందంటే నిజాం స్టేట్ దాదాపు 200 ఏళ్ళు పైగా పరిపాలించింది కాబట్టి చాలా చట్టాలు ఉర్దూలోనే ఉన్నాయి, ఉర్దూలోనే డాక్యుమెంట్ ఉంది, చాలా లింక్స్ డాక్యుమెంట్ వాళ్ళ చట్టాలలో కొంత ఇబ్బందికరమైన సమస్యలు కూడా ఉన్నాయి. సో కాబట్టి వీటన్నిటితోనే నిరంతరం చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మా ప్రభుత్వం వచ్చినాక ధరణి అనేది తీసుకొచ్చి చాలా క్లియర్గా అప్పటి వరకు డాక్యుమెంట్లు నేను 40 ఏళ్ళ నుంచి దున్నుకుంటున్నా, నేను 40 ఏళ్ళ నుంచి మా తాత దున్నిండు, మా అయ్య దున్నిండు, నేను దున్నుతున్నా, నాకు పట్టా పాస్బుక్ లేదు. ఎవరికి ఉందంటే ఎవరికో ఉంది. ఎందుకు ఆ భూమి ఎట్లొచ్చింది? ఎప్పుడో వాళ్ళు మాకు ఇచ్చిపోతే మేము ఎంతనో 10 రూపాయలు 100 రూపాయలు 50 రూపాయలు ఇచ్చి మేము దున్నుకున్నాం. కానీ ఎప్పుడు కూడా దాని రిజిస్ట్రేషన్ కాలే, దానికి డాక్యుమెంట్ లేదు, దానికి ఎక్కడి నుంచి కూడా ఏం లేదు. అట్లా చాలా భూమి ఉంది, ఇప్పటి వరకు కూడా ఉంది ఇంకా. సో అట్లాంటి దాన్ని ఒక సెంట్రలైజ్ చేసి ఓ ధరణి అనేది తీసుకొచ్చి పోర్టల్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ కరెక్ట్ చేసి నీ భూమి నీకే, నేను ఎక్కడో ఉన్నా నాకు రిజిస్ట్రేషన్ చేసిన దిలీప్ అన్న ఎక్కడో ఉన్నాడు, ఆయన వచ్చి రిజిస్ట్రేషన్ చేసి పోవడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నది ఈ సమస్య. దాన్ని ఒక కంక్లూజన్కి తీసుకొచ్చి ఒక క్లారిటీ తీసుకొచ్చి ఒక సైంటిఫిక్ మెథడాలజీలో ఒక డాక్యుమెంట్ తయారు చేసి ఆ పాస్బుక్ రావాలంటే పెద్ద పని కదా మేడం. పాస్బుక్ చాలా మందికి పాని నకలు ఉంటాయి, పాస్బుక్ ఉంటే పాస్బుక్ ఉంటే పాని నకలు ఉండదు. ఒక దగ్గర ఒకళ్ళ పేరు ఉంటుంది, ఒక దగ్గర ఒకళ్ళ పేరు ఉంటుంది, ఒక దగ్గర ఒక పేరు ఉంటుంది. తీరా వచ్చి కబ్జాలు ఎవరున్నారంటే పలానా ఎల్ఐ ఉంటాడు. ఎల్ఐ నువ్వు ఎన్ని రోజులు దున్నుకుంటున్నావు అంటే నేను 30 ఏళ్ళు దున్నుతానా, మా తాత దున్నండి, మా అయ్య దున్నండి, నేను దున్నుతానా అంటాడు. సో ఇదంతా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత డీసెంట్రలైజేషన్, పరిపాలనని జిల్లాలు చేసుకొని, అదేవిధంగా మండలాలు చేసుకొని, అదేవిధంగా గ్రామాలు చేసుకొని. మా ఆదిలాబాద్ జిల్లా మేడం, ఒకప్పుడు మేము సిర్పూర్ నుంచి బెల్లంపల్లి నుంచి ఆదిలాబాద్ పోవాలంటే 6 గంటలు 5 గంటల ప్రయాణం మాకు. ట్రైన్లో వస్తే హైదరాబాద్కు 4 గంటలలో 5 గంటలు వచ్చేటోళ్ళు. కానీ మా జిల్లా హెడ్ క్వార్టర్ ఎంప్లాయ్మెంట్ కార్డు పోవాలన్నా, ఏదైనా కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా 6 గంటల 7 గంటలు ప్రయాణం చేయాలి. అట్లా చిన్న అంటే అట్లాంటి దాన్ని డీసెంట్రలైజ్ అంటే 4 జిల్లాలు చేసుకున్న తర్వాత అధికారుల దగ్గరికి వస్తారు, ఎంఆర్ ఆఫీస్ దగ్గరకు వస్తుంది, ఆర్డీఓ దగ్గరికి వస్తాడు. అట్లా ఒక్కొక్క విషయాన్ని 10 ఏళ్ళు అదే అంటే అడిగి వస్తున్నా.
ఓకే, ఇప్పుడున్న కొత్త చట్టం పైన ఏంటి ఏంటి?
సో కాబట్టి ఏది చేసినా ఇప్పుడు మేము చేసింది మేము చేసినాం, మాకు ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు, మేము తెలంగాణ ఉద్యమం చేసినాం, తెలంగాణ తీసుకొచ్చిన దాంట్లో మేము ముందుండి కొట్లాడినాం, మాకు అధికారం ఇచ్చిండ్రు, మళ్ళీ అధికారం ఇచ్చిండ్రు, మళ్ళీ మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చి ఈరోజు ప్రజల పక్షాన్ని నుండి పోరాటం చేయమని చెప్తున్నారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మ్యాండేటరీగా అధికారం ఇచ్చిండ్రు. ఏది చేసినా మీరు ఏదైతే రైతు బంధు అన్నారో, రైతు బీమా అన్నారో, ఇంకేవైతే ఉన్నాయో వీటన్ని కూడా భూమి లింకే అల్టిమేట్గా. దేనికైనా ఇప్పుడు రైతు బీమా ఉంది, 5 లక్షలు ఏ రైతు చనిపోయినా ప్రపంచంలో ఎక్కడ లేదు. అట్లాంటి వాటిని అన్నింటినీ కూడా మీరు మంచి చట్టం చేసి అది ఎక్కడ కూడా తప్పొప్పులు కూడా చేస్తే బాగుంటుంది. కానీ అందులో అన్ని మళ్ళా పాత లెక్కలే. మీరు 40 ఏళ్ళు పరిపాలించారు కాంగ్రెస్ వాళ్ళు, భూమి పంచాయతీ దింపలే, అట్టే ఉంది. మా తాత పంచాయతీ మా అయ్యకుంది, మా అయ్య పంచాయతీ నాకుంది, నాకు నా కొడుకు పంచాయతీ ఉంది, కానీ పంచాయతీ మాత్రం దగ్గర అట్లే ఉంది. అది అన్నకు కూడా తెలుసు. ఎందుకంటే మీ ముగ్గురం వచ్చిన ప్యానలిస్టులను కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, వ్యవసాయదారిక కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఈ పంచాయతీలు తెంపే పని చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో. దాన్ని కంటిన్యూ చేయండి, ఇంకా మెరుగ్గా చేయండి.
ఓకే
కావాలంటే మేమేమైనా తప్పులు ఉంటే అవి సరిదిద్ది ఇంకా మెరుగ్గా చేస్తే ఎవరి భూమి ఇప్పుడు మనం ఇక్కడ ప్లాట్ ఎట్లా కొనుక్కుంటున్నామో అట్లా ఉండగలగాలి.
ఓకే ఓకే ఓకే.
అంతేగాని ఎవరో దున్ని ఎవరో ఆగం
కానీ గతంలో ఇబ్బందులు పడ్డారు రైతులకు, వాళ్ళ భూములు వాళ్ళవని లెక్కదేలకుండా అయిపోయింది. మీరు అన్నట్టు 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఒకరు చేసుకున్నా కూడా మళ్ళీ వాళ్ళ పేరు మీద తీసుకొచ్చుకోవాలంటే వాళ్ళ సంతకాలు పట్టుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
పరిస్థితి చేయలే అప్పటి వరకు తెలంగాణ ఎగ్జాక్ట్లీ
మళ్ళీ తీసుకురావాల్సినటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఎవరైతే దున్నిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చే విధంగా ఉంటుంది. కోర్టు ఇప్పుడు పేదవాళ్ళు కావచ్చు, రైతులు కోర్టు దాకా ప్రతి విషయానికి కోర్టు దాకా వెళ్ళలేరు.
పోలేరు.
అటువంటి వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి చట్టం ఎంతో మేలు.
అవును, నేను అదే అంటున్నా. ఇంతకుముందు రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోయి ఇప్పుడు ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు, మీకు డైరెక్ట్ పాస్బుక్ పోస్ట్లో వస్తుంది. నేను మొన్న ఎకరం కొంటే నాకు పాస్బుక్ వచ్చింది. అంతకుముందు విఆర్ఓ ఎంత పెద్ద పెద్ద కథ, భూమి అంటేనే పెద్ద యుద్ధం.
ఓకే
ఆ యుద్ధం గురించే కదా ఇప్పుడు పీపుల్స్ వార్ పార్టీ కావచ్చు, మావోయిస్ట్ పార్టీ కావచ్చు, జనశక్తి పార్టీ కావచ్చు, లెఫ్ట్ పార్టీలన్నీ ఎక్కడి నుంచి పుట్టినాయి?
ఓకే ఓకే ఒకసారి దిలీప్ గారి వర్షన్ తీసుకోండి,
ఆ భూ సమస్యగానే పుట్టినాయి ఉద్యమాలన్నీ కూడా. సో నిజాం గవర్నమెంట్ వ్యతిరేకంగా పుట్టింది కూడా అదే. సో కాబట్టి అవి చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
చివరికి సమాధానం చెప్పండి. ఓకే, అండ్ హర్షవర్ధన్ గారు మీ సమాధానం తీసుకుంటాను ఈ చట్టానికి సంబంధించి. ఒకసారి దిలీప్ గారి వర్షన్ కూడా తీసుకున్న తర్వాత ఇద్దరికి కలిపి ఒకేసారి.
ఇప్పుడు ధరణి అనే వ్యవస్థ నడుస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ధరణి ఇబ్బందులకు గురి చేసింది, లేకుంటే తప్పుల తడక, ధరణిలో అవకతవకలు జరిగినాయి, ప్రభుత్వమే బాధ్యత వహించింది, ప్రభుత్వమే కావాలని చెప్పి చేసింది. కేసీఆర్ గారు దాదాపు 20 లక్షల ఎకరాల భూమిని మాయ చేసిండు అని చెప్పి ఒక అంశం ప్రత్యక్షంగా. అది ఎన్నికల కంటే ముందు పుకారు అవునా కాదా
పుకారు అన్న, పుకారు తీసుకోండి అన్న.
ఇక పూర్తి స్థాయిలో విచారణ జరిపిన
అనేది విచారణ కమిటీ తెలుస్తుంది. సీనన్నా
ఒక చిన్న సప్లిమెంటరీ అన్న,
తర్వాత
ఇప్పుడు
చిన్న సప్లిమెంటరీ ఆ దిలీప్ అన్న పర్మిషన్తో, నో దిలీప్
విచారణ జరిగిన తర్వాత
మేము
అన్న పర్మిషన్తో అడుగుతున్నా అన్న, 25 లక్షల ఎకరాలు 30 లక్షల ఎకరాలు ఉంటే ముందుకు తీసుకోండి అన్న.
20 లక్షలు అన్నారు, మేము అదే చెప్తా ఉన్నాం.
మీ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మీరు బీజేపీ ప్రభుత్వం ముందు చేసుకోండి ఇమ్మీడియట్గా, ఎందుకు లేట్ చేస్తున్నారు?
ఇప్పుడు జ్యోత్స్న గారు మొన్న కూడా ఈ అంశం పైన మనం డిస్కషన్ చేసేటప్పుడు అంటే బీఆర్ఎస్ పార్టీ ఇంత ధైర్యంగా ఎందుకు చెప్తుంది అనే అంశం నేను తర్వాత చెప్తాను మీకు. అంతకంటే ముందు 20 లక్షల ఎకరాల భూమాయ జరిగింది, కేసీఆర్ బాధ్యత వహించాలని చెప్పి ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అంశం ఏంటనంటే ధరణిని మేము రద్దు చేస్తాము, ధరణిలో జరిగిన అవకతవకల్ని సరి చేస్తాము, ఆ ధరణిలో జరిగిన అవకతవకలకు బాధ్యులను గుర్తిస్తాము, చర్యలు తీసుకుంటాము, మళ్ళీ ధరణిలో అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములను కానీ మేము స్వాధీనం చేసుకుంటాము, ఎవరి భూములను వాళ్ళకి ఇస్తాము అని చెప్పి క్లియర్ కట్గా చెప్పిండ్రు. ఆ ఆశతో చాలా మంది భూములలో లిటిగేషన్స్ వచ్చినాయి, లేకుంటే అన్యాక్రాంతం అయిపోయినాయి, కబ్జాలు చేసిండ్రు, ఆక్రమించుకున్నారు. ఖచ్చితంగా ధరణిలో మాత్రము అవకతవకలు జరిగిన మాట వాస్తవం. అది ఎంత పరిణామంలో జరిగింది అనేది, ఏది విచారణ కమిటీలో తేలాల్సిన అవసరం ఉంది.
విచారణ.
మేము అందుకనే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని ముందుగా ధరణి పైన వేసిన విచారణ కమిటీ ఎంత దాకా వచ్చింది, దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ఇప్పుడు వీరు ఏమంటా ఉన్నారంటే, ఒక అంశము ధరణి పేరు చెప్పి ధరణి చట్టాన్ని తీసుకొని వచ్చి భూములను లాక్కున్నారు అని చెప్పి మీరే చెప్పిండ్రు. ఇప్పుడు మీరు భూమాత అంటా ఉన్నారు. పేరు మార్చితే సమస్యలు పరిష్కారం అవుతాయి, లేదనుకుంటే విప్లవాత్మకమైన మార్పులు వస్తాయని చెప్పి మేము మనం చిత్తశుద్ధితోటి పనిచేయండి. మేము చెప్తున్నాం ఏంటంటే, మీరు ఇప్పుడు RRR అనేది వస్తుంది, RRR అని ఒక అంశం మళ్ళీ కొత్తగా వచ్చింది, హైదరాబాద్కు మణిహారం అని చెప్పి అది కేంద్ర ప్రభుత్వం నిధులతోటి నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఓకే, మేము దాన్ని స్వాగతిస్తున్నాం, అది రావాలని కోరుకుంటున్నాం. మా కిషన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా RRR ఎంబడి రైల్ కనెక్షన్ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ప్రకారం రావడానికి కూడా అవకాశం ఉంది. అయితే దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ మీరు భూమాయ చేయడం కోసం భూమాతను తీసుకొని వస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అదే కదా చిక్కుముడి. మీరు ఒకవైపు ధరణిలో ఉన్న సమస్యల్ని పరిష్కరించలేదు, విచారణ కమిటీ కొలిక్కి రాలేదు, దాంట్లో ఏమొచ్చిందో తెలుస్తలేదు, అది పక్కన పెట్టి బాధ్యులపైన చర్యలు తీసుకుంటలేరు. ఎవరో కొద్దో గొప్ప ఏదన్నా చర్యలకు ఉపక్రమిస్తే అధికారులు, నేను ఒక కేటగారికల్ అంశాన్ని కూడా లేవనెత్తాల్సిన అంశం ఉంది. ఇప్పుడు hmtv ప్రేక్షకుల ద్వారా, hmtv ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. శ్రీదేవి గారు అని చెప్పి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ, కమర్షియల్ ట్యాక్స్కి సంబంధించిన అధికారిని, ఆమె ముక్కుసూటిగా వ్యవహరించే అధికారిని అని పేరు తెచ్చుకున్నది. ఆమె కమర్షియల్ ట్యాక్స్లో వాణిజ్య పన్నుల శాఖలో జరిగిన అవకతవకలను గుర్తించి ఆమె కేసు ఫైల్ చేసింది. ఎవరిపైన? లాస్ట్ గడిచిన ప్రభుత్వంలో ప్రధాన కార్యదర్శిగా, చీఫ్ సెక్రటరీగా పనిచేసిన సోమేష్ కుమార్ గారి పైన. నువ్వు మరుసటి రోజు చూస్తే ఏమున్నదండి ఆమెకి నజరానా ఏమున్నది? ట్రాన్స్ఫర్ చేసిండ్రు శ్రీదేవి గారి పైన. అంటే ప్రభుత్వంకి చిత్తశుద్ధి ఉందా అనేది ప్రశ్నార్థకమా కాదా? అందుకనే బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చిపోయి మాట్లాడితే మీకు దమ్ము ధైర్యం ఉంటే మమ్మల్ని విచారణ చేయండి, మమ్మల్ని శిక్షించండి అని చెప్పి.
అరే ఇద్దరిని రమ్మంటున్నా.
ఎందుకు అని అంటే వీళ్ళిద్దరి లోపాయకారి ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఒక నిమిషం, అదే కాదు అన్న, ఒక నిమిషం అన్న.
ఆగండి ఆగండి, నేను ఆగండి,
ఇప్పుడు కాళేశ్వరం మీద మేడం,
ఓకే ఓకే
వినండి,
కాళేశ్వరం మీద
ఒకసారి హర్షవర్ధన్ గారు
ఇంకా అయిపోలేదు మేడం.
కాళేశ్వరం మీద రమ్మనమంటున్నాం మేము,
ఎప్పుడైపోద్ది? మొత్తం టైం అయిపోయినాక అయిపోద్ది.
అసలైన అంశం
రమ్మనం.
మీది ఇవాళ అయిపోదు.
నో ఇప్పుడు మేడం
ఒకటే సెకండ్, ఒక సెకండ్ నేను హర్షన్న దగ్గరకు పోయే కంటే ముందు మేము ఇప్పుడే ఏం చెప్తున్నాం,
మళ్ళీ వస్తా, టైం ఉంటే వస్తా.
అలా
మేము ఇవాళ అయిపోదండి, ఇవాళ అయిపోదు
ఒక్కటే అంశం చెప్పి ముగిస్తానండి.
ఒకసారి హర్షవర్ధన్ గారు మళ్ళీ ఒకసారి హర్షవర్ధన్ గారు
నేను ధరణిలో జరిగిన అవకతవకలు గుర్తించండి, భూమాతను మీరు ముందుకు తీసుకొచ్చే సమయం లోపల జాగ్రత్తగా తీసుకురండి, మీ వ్యక్తిగత ప్రయోజనాలు తీసుకొని ముందుకోకండి అని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం ప్రభుత్వానికి.
ఒకటే మాట, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము 10 సంవత్సరాలు పరిపాలించిన దాని మీద ఏ కమిషన్ వేసినా మేము రెడీగా ఉన్నాము.
ఓకే ఓకే హర్షవర్ధన్ గారు
మీరు కేంద్రం సిబిఐ తీసుకురండి, ఈడీ తీసుకురండి, అరే మీరు కూడా రానంటున్నా కదా,
అదే ఇంకా ఎందుకు రెడీగా ఉంటారన్నా? ఇప్పుడు అధికారులు ఎవరన్నా నిజాయితీగా
ఓకే మిమ్మల్ని
మిమ్మల్ని కూడా రమ్మంటున్నా,
పనిచేస్తే ఆ ప్రభుత్వమే.
సెంట్రల్ కూడా అడుగుతున్నారు. సెంట్రల్
సెంట్రల్ కూడా రమ్మంటున్నా, స్టేట్ కూడా రమ్మంటున్నా. I'm welcome here, I'm here. మేము ఇక్కడే ఉన్నాం, మా పార్టీ ఉంది, అపోజిషన్లు ఉన్నాము, 39 సీట్లు ఇచ్చారు మాకు తెలంగాణ ప్రజలు.
ఓకే హర్షవర్ధన్ గారు,
Don't worry, మీరు ఏ కమిషన్ వేసినా I'm ready.
Harshavardhan గారు.
అమ్మా, ఇప్పుడు ధరణి వల్ల చాలా అనర్థాలు జరిగినాయి ఉండొచ్చు. ఒక సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు కొంతమందికి మేలు కూడా జరిగి ఉండొచ్చు, కానీ చాలా మందికి మేలు జరగాల్సిన సమయంలో కొంతమందికే మేలు జరిగి చాలా మంది కొన్ని లక్షల మంది ఇవాళకి కూడా ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిరుగుతున్నారంటే అది ధరణి యొక్క పాపమే. ఆ పాపాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ నేషనల్
40 ఏళ్ళు మీరే పరిపాలించారు కదనే.
అన్నా నేను చెప్పని చెప్పేసి మీరు మాట్లాడేటప్పుడు నేను స్కూల్ పిల్లలాగా ఇంటి నేను ఒక్కసారి అడ్డం పెడుతున్నా.
చెప్పు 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 సారీ. లే మేము కూడా స్కూల్ పిల్లగానే అవుతాం, నువ్వు చెప్తుంటే చెప్పు.
అట్లా అట్లా ఉందామన్నా అట్లింటేనే డిబేట్ కరెక్ట్ అవుతుంది.
Correct, agreed agreed agreed.
అయితే దాన్ని గుర్తించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టడం, లాస్ట్ కు మా మల్లికార్జున ఖర్గే గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ కూడా ధరణి వల్ల నష్టపోయినటువంటి తెలంగాణ ఫార్మర్స్ ఎవరైతున్నారో, భూములు కోల్పోయిన వాళ్ళు లేదా భూములు ఉండి కూడా రికార్డులో రాని వాళ్ళను ఆదుకుంటామని చెప్పినాం. తద్వారా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ ధరణి వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూర్తి చేసే క్రమంలో మేము కమిషన్ ఏర్పాటు చేయడం, విచారణకు సంబంధించి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. దిలీప్ గారికి నేను చెప్తున్నా, ఇది ఎంత పెద్ద స్కామ్ అయిపోయింది దిలీప్ గారు అంటే 6 నెలలైనా విచారణ కమిటీ తేల్చలేకపోతుంది అంటే మీరు ఆ తీవ్రతను గుర్తించాలి తప్ప విచారణ కమిటీ పనిచేస్తలేదు లేదా కాంగ్రెస్ పార్టీ విచారణ బయట పెడతామని పెట్టడం లేదని కాదు.
రైతన్నకు ఒక అవకాశం ఇవ్వాలి.
At the same time Congress party గురించే మాట్లాడతారు మీరు ఇద్దరు కామన్ ఆబ్వియస్లీ. అది గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, రఘువీరారెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 6.8 lakhs అంటే 6,80,000 ఎకరాలను గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెట్టి, అంటే రైతుల దగ్గరికి చావిళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడికక్కడే పరిష్కరించి ప్రభుత్వ భూమిని పంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు మేము యూపీఏ గవర్నమెంట్ లో ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసి ఆర్థికంగా ఆదుకున్నాం. ఈ రోజు రాగానే ఏకకాలంలో 8 నెలల్లో, అందులో భారత పార్లమెంట్ ఎన్నికల కోడ్ 2.5 నెలలు ఉండగా 8 నెలల్లో ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ.
ఇది మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని డిబేట్ లో కూర్చున్న మీ ఇద్దరు శంకించినంత మాత్రాన మాకు అయ్యేదిలే పోయేదిలే, మాకు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చిండ్రు. కాబట్టి ఇవాళ కూడా భూమాత అనే పేరంటే ఎస్ పెడతాం. మా కాంగ్రెస్ పార్టీకి ధరణి అనే ఒక పేరును వ్యతిరేకించిన పార్టీ అధికారంలోకి వచ్చినాం. మరి మేము కూడా ప్రజలకు ఒక ఇండికేట్ చేయాలి కదా, కాబట్టి భూమాత అని పెట్టినాం. మీరు చెప్పిన పేరు మీరు పెట్టలేదా? అక్షయ భారత్, సత్య బొబ్బు బొబ్బు బొబ్బ మోడీ పెట్టిన పేర్లు ఎవరు పెట్టలేదు, పని కాలే కానీ పేరు మాత్రం ఊరగొట్టింది. మేము అట్లా కాదు, పని అవుతుంది, పేరుకు సార్థకత తెచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కూడా ఏంటంటే మీరు చూడండి జ్యోత్స్నా గారు, మీరు గ్రామీణ నేపథ్యం కాదనుకుంటా, అండ్ రైట్ are wrong, ఒక భూమి పంచాయతీ ఉందంటే ఈవెన్ పోలీసులు కూడా తీసుకోరు. అమ్మ ఇది సివిల్ కేసు, మాకు సంబంధం లేదు, మీరు కోర్టుకు ఏమన్నా మేము కోర్టుకు రాస్తున్నాం, కోర్టుకు పోమని. లేదా ఊర్లలో పంచాయతీలు ఓ పిల్లానికి పిల్లలు ఇద్దామంటే కూడా ఆ పిల్లానికి సంబంధించిన భూమి 10 ఎకరాలు కోర్టు కేసులో ఉందంటే అమ్మమ్మ మాది సివిల్ కేసు, అది తేలేది ఎప్పుడు ఇంకొచ్చేది ఉందో పోయేదని చాలా ఈ రకమైన అభిప్రాయం ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో కోర్టు, జ్యోత్స్నా గారు, కోర్టులు గతంలో ఇచ్చినటువంటి జడ్జ్మెంట్స్ ను బేస్ చేసుకొని కోర్టు తీర్పుల ప్రకారం ఇంకొంత వెసులుబాటుగా రెవెన్యూ అంటే ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్ కే ఈ యొక్క భూ పంచాయతీలు ఇచ్చే, అంటే ఇది పబ్లిక్ మీకు తెలుసు, కోర్టులలో కొన్ని లక్షల కేసులు కొన్ని సంవత్సరాల తరబడి.
ఒక సొసైటీలు కూడా ముడిపడి ఉంటాయి.
నేను మా అమ్మమ్మలో చూసినమ్మా, నేను పుట్టినప్పుడు వాళ్ళకి పంచాయతీ అయితే ఇప్పటికీ మురికితుమ్మ చెట్లు మొలిచినాయి మూసాపేట అడ్డాకల్ మండలం మహబూబ్నగర్ జిల్లాలో.
ఓకే.
అంటే నాకే 52 ఏళ్ళు వచ్చినాయి, 52 ఏళ్ళుగా పరిష్కారం కాలేదు, 40 ఎకరాల పొలం అది. అంటే ఇవన్నీ కూడా పరిష్కరించాలి, అన్రెస్ట్ అనేది ఉండకూడదు. కొన్ని తరాలు తరాలు భూముల పంచాయతీ వల్ల
Okay
చనిపోతున్నారు. ఇందాక సీనన్న మంచిగా చెప్పిండు, తల్లి పాలైన సోదరులు, ఒక చూరు కింద వర్షపు నీళ్ళతో ఆడుకున్న సోదరులు కూడా చంపుకునే స్థాయికి వచ్చేటట్టే భూముల పంచాయతీలే.
okay okay
దాన్ని రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా నివారించి ఈ 5 ఏళ్లలో భూమి అనే విషయంలో ఒకరికి ఇంకొకరికి మధ్యన తగవు ఉండొద్దనే దృఢ సంకల్పం మా Revanth Reddy గారు మా ప్రభుత్వం తీసుకుంది.
okay. And final ఒకే లైన్ లో మీరు చెప్పగలరు శ్రీనివాస్ గారు.
ఒకటే లైన్లో చెప్తా, ఒకటే
అమ్మ నేనేమంటున్నా, ఇవాళ మా రెవెన్యూ మినిస్టర్ కూడా
కానీ మళ్ళీ వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం వచ్చే విధంగా విమర్శనాత్మకంగా ఉండకూడదు.
లేదు, నో నో నో, నేను
కాదమ్మా, నేను ఎవరిని విమర్శించడం లేదు. నేను మా పార్టీ
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు.
నన్ను
కాదు జ్యోత్స్నా గారు, నేను మా పార్టీ అధికారంలోకి రాకముందు చెప్పింది ఏంటి, వచ్చిన తర్వాత ప్రభుత్వంగా చేస్తున్నదే చెప్తున్నాను.
హర్ష గారు మోడీ గారిని విమర్శిస్తారు, ఎవరిని విమర్శించరు.
నేను
నేను
ఓకే,
హర్ష గారు మోడీని మాత్రమే విమర్శిస్తారు, ఎవరిని విమర్శించరు.
ఎవరి గురించి
ఏదేమైనా ఈ భూ సమస్యలకు
దిలీప్ ఉండు.
ఒక్క సెకండ్,
సంబంధించి గతంలో ఎన్నికల టైంలో ధరణి అనే ఇష్యూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఎత్తుకున్నటువంటి క్రమంలో ఈ భూమాత ఈ 5 ఏళ్లలో మీరు చేసినటువంటి దాన్ని బట్టే మళ్ళీ అదొక ప్రచారాస్త్రంగా ఉండకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా గతంలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, భూ సమస్యలు అనేవి లేకుండా మేబీ మీరు పెట్టుకున్నటువంటి టైం ఈ 5 ఏళ్ళే అనిపిస్తోంది. అండ్ చూద్దామండి. Thank you so much discussion లో పార్టిసిపేట్ చేసినందుకు హర్షవర్ధన్ గారు, శ్రీనివాస్ గారు.
నాకు ఇవ్వకుండా మోసం చేశారు. 50 ఏళ్ళు 50 ఏళ్ళు వాళ్ళు చేయలేదు, వాళ్ళు 50 ఏళ్ళు చేయని పని మేము చేసినాం.
ఏం మోసం చేయలేదు దిలీప్ గారు, thank you so much. Dilip గారు thank you so much. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv వార్త.